Hello guys, welcome back to our YouTube channel Madanapalle Real Estate. ప్రస్తుతము మీరు చూస్తున్నది Madanapalle Gollapalli road SBI colony ఎక్స్టెన్షన్లో ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి. తూర్పు ఈస్ట్ ఫేస్ ప్లాట్ అండి. ముందర 25 అడుగుల రోడ్ అండి. ప్లాట్ సైజెస్ 22కి 63 అండి. 22 × 63, ఒక కుంట కన్నా ఎక్కువ అండి. Ready to construct open plot అండి. చుట్టూరంతా క్లాస్ ఇల్లులైతే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉండాయండి. ధర విషయానికి వస్తే కుంట ధర కేవలం 40 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 40 lakhs rupees price అయితే నెగోషియబుల్. ఈ ప్లాటు కొనాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా madanapalle లో మీ ఇల్లు, ప్లాట్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏదైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for all your support. Thank you.